హలో అండి. అభివృద్ధి చెందుతున్న సాంకేతికతను కొందరు మంచికి వినియోగించుకుంటే మరికొందరు ఆన్లైన్ గేమ్స్ ఆడుతూ అధఃపాతానికి పోతున్నారు. క్రమంగా ఆన్లైన్ ఆటలకు అలవాటు పడిన యువత ఎవరి మాట వినకుండా తయారవుతున్నారు. లక్షల రూపాయలు నష్టపోయి పెద్దలకు చెప్పుకోలేక కొందరు ఆత్మహత్యలకు సైతం పాల్పడుతున్నారు. మరికొందరు తల్లిదండ్రుల ఖాతాల్లో నుంచి దొంగతనాన తీసుకుని అప్పులు చెల్లిస్తున్నారు. ఇలాంటి సంఘటనలు జిల్లాలో ఇటీవల పెరిగిపోయాయి. ఆండ్రాయిడ్ ఫోన్లు, అన్లిమిటెడ్ డేటా ఉండడంతో ఎవరిని చూసినా నిత్యం ఆన్లైన్లోనే ఉంటున్నారు. రమ్మీ, క్యాసినో తదితర కొత్త కొత్త పేర్లతో అట్రాక్ట్ చేస్తున్న ఆన్లైన్ గేమ్స్ ఆడుతూ లక్షల్లో నష్టపోతున్నారు. రాత్రి పగలు తేడా లేకుండా చేతిలో ఫోన్తోనే గడిపేస్తున్నారు. ఇలా అలవాటు పడ్డ వాళ్లలో కొందరి మానసిక స్థితి సరిగా లేకుండా పోయింది. మరికొందరైతే పెద్దల మాటలకు ఎదురు చెప్పడం, కుటుంబ సభ్యులపై దాడి చేయడం వంటి స్థితికి చేరుకుంటున్నారు. అప్పుడప్పుడే ఆన్లైన్ గేమ్స్ మొదలుపెట్టిన వారికి మొదట్లో చిన్నపాటి లాభాలు ఆశ చూపుతారు. ఇలా ఆ గేమ్స్కు ఆకర్షితులను చేసి క్రమంగా డబ్బులు గుంజుతుంటారు. జిల్లాలో ఇలా ఆన్లైన్ గేమ్స్ ఆడి కుదేలైన కుటుంబాలు అనేకమున్నాయి. అయితే ఇలా నష్టపోయిన కుటుంబాలకు పోలీసులకు ఫిర్యాదు చేసేందుకు వెనకాడుతున్నాయి. తమ కుటుంబం పరువు పోతుంది అనే భయంతో ఫిర్యాదు చేయడం లేదు. ఇలా వేములవాడకు చెందిన ఒక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగి రైల్వే శాఖలో విధులు నిర్వర్తించేవాడు. సహచరులతో ఆన్లైన్ గేమ్స్కు అలవాటు పడి ఉన్న ఆస్తిని పోగొట్టుకున్నాడు. అప్పుల పాలు కావడంతో మానసికంగా కుంగిపోయి ఇటీవల అనారోగ్యంతో మృతి చెందాడు. దీంతో భార్య, ఇద్దరు పిల్లలు, తల్లిదండ్రులు రోడ్డున పడ్డారు. ఇటీవల వేములవాడలో 2 కోట్లతో ఉడాయించిన పూజారి మహేష్ కూడా ఆన్లైన్ గేమ్స్కు అలవాటు పడ్డట్లు సన్నిహితుల ద్వారా తెలిసింది. ఆన్లైన్ గేమ్స్ ఆడి లక్షలాది రూపాయలు పోగొట్టుకున్నాడని స్నేహితులు తెలిపారు. ఇక రాజు, వెంకటేష్, రమణ, శ్రీనివాస్ ఆన్లైన్ గేమ్ పేరుతో క్యాసినో తదితర ఆటల వైపు మొగ్గు చూపారు. దాదాపు 40 నుంచి 50 లక్షల వరకు నష్టపోయారు. ఆన్లైన్ గేమ్స్, సైబర్ క్రైమ్లపై పోలీస్ శాఖ ఆధ్వర్యంలో అవగాహన కల్పించాలి. కళా బృందాల ద్వారా గ్రామీణులను చైతన్యపరచాలి. యువత ఆన్లైన్ గేమ్లకు బానిస కావడం సమాజానికి మంచిది కాదు. తల్లిదండ్రులు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. స్కిల్ గేమ్స్ మాత్రమే ఆడాలి. అధిక డబ్బులు వస్తాయని ఆశ చూపే ఏ గేమ్ కూడా ఆడొద్దు. అలాంటి గేమ్స్ ఆడితే ఆర్థికంగా నష్టపోతారు. ఇలాంటి వాటిపై జాగ్రత్తగా ఉండండి.